5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news dawn to dusk special 1, 3, 4, 5 level జిల్లాలో జోరుగా కొనసాగుతున్న dawn to dusk matching grant 7,500 రూపాయలు అందజేస్తున్న ఐఈసీ ఆఫీసర్లు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
VCI ప్రతిష్టాత్మక సేవా కార్యక్రమం డాన్ టు డస్క్ మొదటి రోజైన జూన్ 15న జోరుగా సాగింది. రెండో రోజు జూన్ 16న కోలాహలంగా ప్రారంభమై 15 జిల్లాల్లో ముమ్మరంగా సేవా కార్యక్రమాలు సాగుతున్నాయి. 1 level, 3 level, 4 level, 5 level జిల్లాల్లో వందలాది క్లబ్బులు ఉదయాస్తమాన సేవల్లో పాల్గొంటున్నాయి. VCI నిర్దేశాల ప్రకారం ఒక్కో క్లబ్ 7 కార్యక్రమాలు చేయాలి. ఇందుకు అనుగుణంగా 7 కార్యక్రమాలు పూర్తి చేసిన క్లబ్బులను ముఖ్య అతిథిగా వెళ్లిన ఐఈసీ ఆఫీసర్ గుర్తించి VCI తరపు నుంచి మ్యాచింగ్ గ్రాంట్ 7,500 రూపాయల చెక్ అక్కడికక్కడే అందజేస్తున్నారు. ఈ విధంగా తొలి రోజు 100 క్లబ్బుల వరకు మ్యాచింగ్ గ్రాంట్ అర్హత సాధించాయని, ఆయా క్లబ్బులకు VCI నుంచి వారి అకౌంట్లోకి మ్యాచింగ్ గ్రాంట్ జమ చేస్తున్నామని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ప్రకటించారు.
Vasavi, happy morning lovely leaders. Such prestigious program dawn to dusk morning నుండి స్టార్ట్ అయింది. చాలా గొప్పగా, చాలా super response. All the very best president. మనం చెప్పిన 7 కార్యక్రమాన్ని సూపర్గా చేసి VASAVI CLUB INTERNATIONAL నుండి 7,500 రూపీస్ మ్యాచింగ్ గ్రాంట్ మీరు తీయాలా అట్లా నేను కోరుంటాను. All the best. Then region chairmans, మన ఐఈసీ ఆఫీసర్ని మన ఇంటికి వచ్చిన అల్లుడు మాదిరి రిసీవ్ చేసి సూపర్గా క్లబ్ లెవెల్లో ప్లాన్ చేసి అంతా క్లబ్ని మేము మోటివేట్ చేసి సక్సెస్ఫుల్గా చేసి మీరును సూపర్ బెస్ట్ ఆర్సీగా రావాలా. So this year the rocking ఇయర్గా ఉండాలంటే నేను కోరుంటాను.
IEC officer really very dedicated officers. ప్రతి ఒక్క విషయాల్లో ఉండి 1 లెవెల్ నుండి 2 లెవెల్, 2 లెవెల్ నుండి 1 లెవెల్, 3 లెవెల్ నుండి 5 లెవెల్, 5 లెవెల్ నుండి 3 లెవెల్, ఈ మాదిరి ఫెలోషిప్ పెంచేందుకోసం మనం సూపర్గా వచ్చిండాము. ఈ డాన్ టు డస్క్ లా ప్రతి ఒక్క క్లబ్ లేను క్లీన్ వాళ్ళతో రికార్డ్స్, వాళ్ళతో బుక్స్, వాళ్ళతో SERVICE కార్యక్రమం అంతా దీన్ని ఫినిష్ అయిన వెనకాల ఆ 7,500 రూపీస్ ఆ చెక్ ఇచ్చేట్లా మీరు వీసీఏకి ఇమీడియట్ గా మీరు ఉండి ఆ గ్రూప్ లో మీరు పెట్టినారంటే, డాన్ టు డస్క్ గ్రూప్ లో పెట్టినారంటే వాళ్ళ అకౌంట్ కు ఇమీడియట్ 7,500 రూపీస్ మనం ట్రాన్స్ఫర్ చేస్తాము. నెంబర్ 1. నెంబర్ 2, వాళ్ళకు ఎక్కడ ఏ పేమెంట్ మే only transaction by QR code మట్టుమే. Don't collect the cash or cheques, anything else. వేరే పేమెంట్ వాళ్ళు ఇస్తా కూడాను ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి తీసి దాన్ని ఇమీడియట్ గా VCI ఇన్ఫార్మ్ చేయండి. సో మీతో డెడికేషన్ ఆఫ్ వర్క్ నుంచి నేటికి మన Vasavi Club International the first time more than 40 lakhs పక్కన మనం అయ్యబోతాము. నెంబర్ 1. నెంబర్ 2, ఈ 24 అవర్స్, ఈ 48 hours service and second level service మొత్తం మోర్ దెన్ 50 క్రోర్ పక్కన మన సంస్థలో ఉండి అంతా మన జనాలకు, మన కమ్యూనిటీ పీపుల్కు మనం SERVICE చేస్తామంటే really such wonderful great thing for Dawn to Dusk. All the best dedicated officers, wish good luck.
వివిధ జిల్లాల్లో వాసవి క్లబ్బులు చేపట్టిన డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాలు వివరాలు ఈ విధంగా ఉన్నాయి. District V104A Vasavi Club Youth Suryapet. V104A జిల్లా Vasavi Club యూత్ సూర్యాపేట ఆధ్వర్యంలో ఉదయం vasavi matha గుడిలో పూజలు ప్రారంభించిన అనంతరం సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా ఒక పేద కూరగాయల వ్యాపారికి 4 చక్రాల తోపుడు బండిని వితరణ చేసి vasavi matha దేవాలయానికి ఒక టేబుల్ అందచేశారు. 10 మంది నూతన సభ్యులకు సంబంధించిన సభ్యత్వ రుసుమును చెల్లించారు. V104A జిల్లా Vasavi Club Vanitha Haliya. V104A జిల్లా Vasavi Club వనితా హలియా ఆధ్వర్యంలో డాన్ టు డస్క్లో నిర్దేశించిన 7 సేవా కార్యక్రమాలను పూర్తి చేశారు. ముఖ్య అతిథిగా ఐఈసీ నాలం ఆండాల్ హాజరయ్యారు. ఇంకా IPC Balide Madhavi, region chairman Konduru Shobhan Babu, club పిఎస్టీలు పాల్గొన్నారు. డిస్టిక్ V105A జిల్లా Vasavi Club Secunderabad. V105A జిల్లా Vasavi Club సికింద్రాబాద్ ఆధ్వర్యంలో డాన్ టు డస్క్లో భాగంగా ట్రాఫిక్ పోలీసులకు మాస్కులు, ఫ్లోర్సెంట్ జాకెట్లు అందజేశారు. ముఖ్య అతిథిగా సికాపల్లి కరుణకుమార్, గౌరవ అతిథిగా గామిని అప్పారావు పాల్గొన్నారు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो 411 था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब 85 पहले का और 132 खाने के बाद का है।
Homeocare International.
V108A జిల్లా Vasavi club Atmakur. V108A జిల్లా Vasavi Club ఆత్మకూరు ఆధ్వర్యంలో నిర్దేశించిన 7 సేవా కార్యక్రమాలు పూర్తి చేశారు. ఇద్దరికి అవయవదానం, ఇద్దరికి నేత్రదానం, 10 కొత్త సభ్యత్వాలు చేర్పించి సభ్యత్వ రుసుమం 3,400 రూపాయలు QR code ద్వారా చెల్లించారు. అంతర్జాతీయ అధ్యక్షుని అప్రిషియేషన్ పిన్కు క్లబ్ అర్హత సాధించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రేణుకుంట్ల శ్రీనివాస్ హాజరు కాగా ఐపీసీ కాల్వ శ్రీనివాసులు, ఆర్సీ కందే కృష్ణ పాల్గొన్నారు. V108A జిల్లా Vasavi club Queens Atmakur. V108A జిల్లా Vasavi Club క్వీన్స్ ఆత్మకూరు ఆధ్వర్యంలో నిర్దేశించిన 7 సేవా కార్యక్రమాలు పూర్తి చేశాయి. ఇద్దరికి అవయవదానం, ఇద్దరికి నేత్రదానం, 10 కొత్త సభ్యత్వాలు చేర్పించి సభ్యత్వ రుసుము 3,400 రూపాయలు QR code ద్వారా చెల్లించారు. అంతర్జాతీయ అధ్యక్షుని అప్రిషియేషన్ పిన్కు క్లబ్ అర్హత సాధించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రేణుకుంట్ల శ్రీనివాస్ హాజరు కాగా ఐపీసీ కాల్వ శ్రీనివాసులు, ఆర్సీ కందే కృష్ణ పాల్గొన్నారు. V302A జిల్లా Vasavi club cart road Bengaluru. V302A జిల్లా Vasavi club cart road Bengaluru ఆధ్వర్యంలో డాన్ టు డస్క్లో భాగంగా 7 సేవా కార్యక్రమాలు పూర్తి చేశాయి. గోల్డ్ మెడల్కు అర్హత సాధించారు. V302A జిల్లా Vasavi club Siri Bengaluru. V302A జిల్లా Vasavi Club సిరి బెంగళూరు ఆధ్వర్యంలో డాన్ టు డస్క్లో భాగంగా 7 సేవా కార్యక్రమాలు పూర్తి చేశారు. మొత్తం సేవా కార్యక్రమాల విలువ 26,500 రూపాయలు. ఇంటర్నేషనల్ PRO Lakshmi Balaji ముఖ్య అతిథిగా పాల్గొని అంతర్జాతీయ అధ్యక్షుని మ్యాచింగ్ గ్రాంట్ చెక్కును క్లబ్కు అందజేశారు. అదేవిధంగా అంతర్జాతీయ అధ్యక్షుని స్పెషల్ పిన్ను కూడా బహుకరించారు. ఐపీసీ సరస్వతి ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. V501A జిల్లా Vasavi club jewel city Coimbatore. V501A జిల్లా Vasavi club jewel city Coimbatore ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ సంబంధించిన 7 సేవా కార్యక్రమాలు పూర్తి చేశారు. ముఖ్య అతిథిగా ఐపీసీ బాలచంద్రన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. వీధి వ్యాపారులకు 5 గొడుగులు, ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు స్టేషనరీ, ట్రాఫిక్ పోలీసులకు టవల్స్, మాస్క్, నేత్రదానాలు, వాసవి దేవాలయానికి 2 కుర్చీలు వితరణ చేసి పాఠశాలలో GANDHI విగ్రహం నెలకొల్పారు. 10 నూతన సభ్యత్వాలు చేర్పించారు. మొత్తం ప్రాజెక్టు విలువ 1,11,000 రూపాయలు. V501A జిల్లా Vasavi club Kanuru. V501A జిల్లా Vasavi Club కానూరు ఆధ్వర్యంలో డాన్ టు డస్క్కు సంబంధించి 7 సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఆంధ్రులకు బ్లైండ్ స్టిక్స్, పాఠశాల విద్యార్థులకు స్టేషనరీ, పోలీసులకు టవల్స్, మాస్కులు, నిరుపేద వ్యాపారుకి 4 చక్రాల బండి వితరణ చేశారు. నేత్రదానానికి సంబంధించిన అప్లికేషన్ స్వీకరించారు. 10 నూతన సభ్యత్వాలు చేర్పించారు. మొత్తం ప్రాజెక్టు విలువ 93,650 రూపాయలు. అన్ని కార్యక్రమాలు నిర్వహించడంతో అంతర్జాతీయ అధ్యక్షుని అప్రిషియేషన్ పిన్ను చెక్కులు అందజేశారు. V503A జిల్లా Vasavi Club Vanitha Chidambaram. V503A జిల్లా Vasavi Club వనితా చిదంబరం ఆధ్వర్యంలో డాన్ టు డస్క్కు సంబంధించి 7 సేవా కార్యక్రమాలు పూర్తి చేశారు. ఐఈసీ అంబటి రాంబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఆర్సీ, జెడ్సీ, పిఎస్టీలు పాల్గొన్నారు. V503A జిల్లా Vasavi Club KCGF legendary couples Krishnagiri. V503A జిల్లా Vasavi Club KCGF legendary couples Krishnagiri ఆధ్వర్యంలో డాన్ టు డస్క్కు సంబంధించి 7 సేవా కార్యక్రమాలు పూర్తి చేశారు. అంతర్జాతీయ అధ్యక్షుని అప్రిషియేషన్ పిన్ మరియు గోల్డెన్ మెడల్ పొందారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే.
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు మళ్ళీ ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.